Andhra Pradesh deputy C M power star Pawan Kalyan గారితో ఇటీవలే విజయవాడలోని క్యాంప్ కార్యాలయంలో తెలుగు సినీ నిర్మాతల సమావేశం ముగిసింది. పవన్తో సమావేశం అనంతరం నిర్మాత allu aravind మీడియాతో మాట్లాడిన విషయం తెలిసిందే. అందరికీ సంతోషకరమైన రోజు అని చెప్పారు allu aravind. మనస్ఫూర్తిగా అన్ని విషయాలు పవన్తో చర్చించినట్లు తెలిపారు. టికెట్ల రేట్లు అనేది చాలా చిన్న విషయం అని, అంతకంటే పెద్ద విషయాలు చాలా ఉన్నాయన్నారు. త్వరలో ఇండస్ట్రీ గురించి రిప్రజెంటేషన్ ఇస్తామన్నారు allu aravind. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి అపాయింట్మెంట్ కోరినట్లు చెప్పారు allu aravind గారు. చంద్రబాబు పవన్లకు సన్మానం చేయడానికి సమయం అడిగినట్లు వివరించారు. మరోవైపు allu aravind గారు తాజాగా allu arjun మరియు మెగా ఫ్యామిలీ, అల్లు ఫ్యామిలీ గురించి కొన్ని వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, ప్రస్తుతం మనకు ఇండస్ట్రీలో చాలా మధ్య వారుందని, మెగా మరియు అల్లు మధ్య వారుందని చాలామంది అంటూ ఉన్నారు. ఇది ఎంతవరకు నిజం కాదు. మేము ఎప్పుడు ఒకటే, మీరెందుకు అలా మాట్లాడుకుంటున్నారో నాకైతే తెలియడం లేదు. allu arjun ఆ రోజు స్నేహం కోసం ప్రచారానికి వెళ్ళారు, కానీ మీరు వ్యతిరేకంగా చూశారు. ఇది చాలా తప్పు. నేను పవన్ కళ్యాణ్ గారితో అన్నీ చెప్పాను. మేము అందరం సంతోషంగా, మా మధ్యలో ఎలాంటి వార్తలు రాయొద్దు అంటున్నారట allu aravind గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు వరుస సమీక్షలు, వరుస సమావేశాలతో దూసుకెళ్తున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో.